Room చాలా బాగుంది, బెడ్ ఎక్సలెంట్.
చలే బాగా ఎక్కువగా ఉంది.
చలి దేశానికి వచ్చి చలి ఎక్కువగా ఉందంటే ఎలా? ఓ పని చేస్తే సరే, కిందకెళ్ళి కట్టెలు తెచ్చుకుంటే మంటేసుకోవచ్చు.
అయితే వెళ్ళి కట్టెలు తీసుకురా.
నేను ఇది మరీ బాగుంది, చలేస్తుంది అన్నది నువ్వు, నువ్వెళ్ళి తెచ్చుకో.
ఆడపిల్ల చేత పనులు చేయించడానికి నీకు మనసు ఎలా వచ్చింది?
ఇలాంటి సెంటిమెంట్ డైలాగులతో ఫీల్ అయిపోయి కట్టెలు తెస్తాను అనుకున్నావా? ఇప్పటికే ఫ్రీ సర్వీస్ చాలా ఎక్కువ చేశాను, నువ్వు వెళ్ళి తెచ్చుకో.
Vamsi, Vamsi,
Happy birthday Shilpa. ఏమిటి అలా చూస్తున్నావు? వచ్చి కేక్ కట్ చేయి.
నీకెలా తెలిసిన బర్త్డే?
నీ ఫ్రెండ్స్ మాట్లాడుకుంటుంటే విన్నాను, అయినా ఇప్పుడు అవన్నీ ఎందుకు? కేక్ కట్ చేయి. Happy birthday to you, happy birthday dear Shilpa. Birthday నీది,
నా వాళ్ళెవరూ లేకపోయినా నువ్వు తెలుసుకుని నా బర్త్డే ఇలా సెలబ్రేట్ చేసినందుకు నాకెంతో ఆనందంగా ఉంది. Thank you.
దాందే ఉంది. బర్త్డే సెలబ్రేషన్స్ అయిపోయినాయి, పొద్దునే ఎర్లీగా కూడా లెగవాలి. పడుకుందాం పదా.
నీ రూమ్ ఎక్కడా?
ఇదే
ఇదేనా? నాకు ఇంకో రూమ్ తీసుకో.
రెండు రూములు తీసుకోవటానికి మూడు రూములు తీసుకోవటానికి నా దగ్గర అంత డబ్బు లేదు.
మరి నేనెక్కడ పడుకోను?
ఇక్కడ చోటు ఉందిగా, వచ్చి పడుకో.
చిచి, ఈ బెడ్ మీద నేను పడుకోను.
అయితే ఆ సోఫా మీద పడుకో.
అసలు నేను ఈ గదిలోనే పడుకోను, బయటికి వెళ్ళి పడుకుంటాను.
Very good decision. నేను ఒక్కడిని హాయిగా ఇటు అటు దొర్లుతూ పడుకుంటాను.
You never change.
Thank you. కాస్త తలుపు మూసెళ్ళమ్మా, మధ్యలో వచ్చి నన్ను డిస్టర్బ్ చేయకే. Good night. Hello, చలి బాగా ఎక్కువగా ఉన్నట్టుంది, కాస్త వైన్ పోయినా తాగితే వెచ్చగా ఉంటది.
నాకేం అక్కర్లేదు, నీ నెత్తి మీద పోసుకో.
నెత్తి మీద ఎందుకు, గొంతులో పోసుకుంటాలే. పోనీ కేకో మొక్కపడేనా?
Shut up and get lost.
Okay. ఊ, చలిగా లేస్తుంది, ఎలా తట్టుకుంటున్నావు ఏంటో. Good night.
Good morning. Coffee
నేను ఇక్కడికి ఎలా వచ్చాను?
నేనే మోసుకొచ్చాను.
నా డ్రెస్?
మంచుకు తడిసిందని నేనే మార్చేశా. అవన్నీ తర్వాత కానీ నువ్వు ఆ కాఫీ తాగి ఈ టాబ్లెట్ వేసుకో.
నాకేం రోగం లేదు, నాకెందుకు టాబ్లెట్?
అది వచ్చిన రోగాన్ని పోగొట్టే టాబ్లెట్ కాదు, తొమ్మిది నెలల తర్వాత రాబోయే నాన్న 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 పోగొట్టే టాబ్లెట్.
What
what ఏం తెలియనట్టు అడుగుతావేంటి? రాత్రి నువ్వు ఎంత రెచ్చిపోయావు తెలుసా? వీపంతా గోళ్ళగాట్లే.
అంటే?
ఏముంది, పెళ్ళికి ముందే ఫస్ట్ నైట్ ఎలా ఉంటుందో నాకు తెలిసిపోయింది.
You rascal! స్పృహలో నన్ను మోసం చేసి నాశనం చేస్తావా? అందుకే నన్ను వెంటపడి నాటకవాడి నమ్మించా?
ఇప్పుడు ఏమైంది? ఈ టాబ్లెట్ వేసుకో.
నిన్ను I hate you! I'll kill you!
శిల్ప, నేను చెప్ టాబ్లెట్ వేసుకుంటే ఏమవుతాను కదా.
Get lost! Get out!
అరే
I hate you!
Don't cry, dear. You'll be all right. Take this tablet.
Tablet? For what?
For your cold.
What happened last night?
You were out in the cold last night when you fainted. She'll be all right. That boy saved you. He's a really sweet boy. Here, change your dress.
వంశీని
నువ్వేం చెప్పబోతున్నావో నాకు తెలుసు. నీకు నా మీద ఏదో తెలియని ఫీలింగ్ కలిగింది. అది ఇష్టమో స్నేహమో ప్రేమో నీకు తెలియట్లేదు. ఒక్కసారిగా నా గుండెల మీద వాలిపోవాలనిపిస్తుంది. అవునా శిల్ప? నాకు కూడా ఏదో తెలియని ఫీలింగ్ గుండె నిండా ఉంది. అది ప్రేమే అయి ఉంటుంది అంటాననుకున్నావా? ఇలా ప్రేమ, వంకాయ, గోంగూర లాంటి ఫీలింగ్స్ నాకు లేవు. నా షర్ట్ ఎక్కడ పెట్టావు? నీట్గా వాష్ చేసి ఐరన్ చేసి పెట్టు. అప్పుడేమైనా ఫీలింగ్ వస్తామని ఆలోచిస్తాను.
యూ నిన్ను హే వంశీ!